జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ విజయం కోసం పక్కా వ్యూహాన్ని అమలు చేస్తోంది. సీఎం, ఉప ముఖ్యమంత్రి మినహా మిగతా మంత్రులందరికీ ప్రచార బాధ్యతలను అప్పగించింది. ఒక్కో డివిజన్లో ఇద్దరు మంత్రులు వ్యక్తిగతంగా బాధ్యతలు తీసుకుని ప్రచారం చేయడమే కాకుండా కార్యక్రమాలన్నింటినీ పక్కాగా అమలు చేయాలని పార్టీ సూచించింది. వచ్చే నెల 9న ప్రచారం గడువు ముగిసే వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యనేతలు ఎవరూ హైదరాబాద్ విడిచి వెళ్లరాదని స్పష్టం చేసింది. అందరూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారంలో పాల్గొనాలని, పెద్ద సంఖ్యలో అనుచరులతో తిరుగుతూ హడావిడి చేయకుండా 10 నుంచి 20 మందితో ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించాలని సూచించింది. ఒక్కో డివిజన్కు కేటాయించిన ఇద్దరు మంత్రులు అక్కడున్న ప్రాంతాల్ని సమానంగా పంచుకుని ప్రచారాన్ని పర్యవేక్షిస్తూ క్షేత్రస్థాయిలో తిరగాలని స్పష్టం చేసింది. వారికి సాయంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల చైర్మన్లు, పార్టీ అనుబంధ సంఘాలు పనిచేయాలని అధిష్టానం సూచించింది. ఎవరు ఏ రోజు ఎన్ని ఇళ్లకు వెళ్లి ఎంతమంది ఓటర్లను కలవాలని ముందుగానే నిర్ణయించుకోవాలని సూచించింది. ఏదైనా ఒక డివిజన్లో లోపాలు సమీక్షిస్తే సవరించుకుని శ్రేణుల్లో ఉత్సాహం నింపేలా చర్యలు చేపట్టాలని పేర్కొంది. గత 2 నెలలుగా నియోజకవర్గ బాధ్యతల్ని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇంటింటి ప్రచార కార్యక్రమాల నిర్వహణలో ఓటర్లకు దగ్గరయ్యేందుకు మంత్రులందరినీ పార్టీ రంగంలోకి దించింది. ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేయనున్నారు. సీఎం ప్రతిరోజు ప్రచార కార్యక్రమాలపై ఆరా తీస్తూ నేతలను అప్రమత్తం చేస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. నియోజకవర్గంలోని డివిజన్ల వారీగా మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. బోరబండ డివిజన్కు మంత్రి సీతక్క, సోమాజిగూడకు మంత్రులు శ్రీధర్బాబు, అడ్లూరి లక్ష్మణ్, షేక్పేటలో కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామికి అప్పగించారు. ఎర్రగడ్డ డివిజన్ బాధ్యులుగా మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావును నియమించారు. యూసుఫ్గూడ డివిజన్ బాధ్యతల్ని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్కు అప్పగించారు. వెంగళరావు నగర్ బాధ్యతల్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరికి అప్పగించారు. రెహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జీలుగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బాధ్యతలు అప్పగించారు. ఆయా మంత్రులంతా పోలింగ్ బూత్ల వారీగా పర్యవేక్షణ చేయనున్నారు. వివిధ వర్గాల ఓటర్లను, వారి కుటుంబాల ఓటర్లను నేరుగా కలుస్తూ ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాల్ని గడప గడపకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం చేయనున్నారు. నియోజకవర్గ ఉప ఎన్నికల పర్యవేక్షణ బాధ్యతలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అప్పగించారు.